రెగ్యులర్గా వెహికల్ చెకింగ్ లో భాగంగా ఈ రోజు తోలుకట్ట దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక అతను వెహికల్ ఆపకుండా పోవడం వల్ల అతను వెహికల్ కంట్రోల్ చేయడం కోసము మనం బారికేడ్ వేయడం ఉంది. అతను ఓవర్ స్పీడ్ వల్ల ఒక్కసారి ఓవర్ స్పీడ్ అయ్యి దానికి బారికేడ్ గుద్దేసి చెట్టు గుద్దుకోవడం జరిగింది. ఎప్పుడైనా వెహికల్ ఓనర్స్ ఎప్పుడైనా కానీ రోడ్డు మీద ఎవరైనా పోలీసు ఆపినప్పుడు ఆపి మీకు సంబంధించింది ఏదంటే చెప్పుకొని దాని సమాధానం చెప్పుకొని వెళ్ళండి. కానీ ఓవర్ స్పీడ్గా వెళ్ళి దాన్ని మమ్మల్ని తప్పించాలనే ఉద్దేశంతో మీ ప్రాణాల మీదకి అలాగే ఎదురుగా వచ్చే వెహికల్ మీదకి గుద్దడం వల్ల కూడా రోడ్డు మీద ప్రమాదాలు అవుతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా సేఫ్ డ్రైవింగ్ పోండి. ఎవరైనా ఆపినప్పుడు ఆపి చెప్పేసుకొని పోతే ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు. దయచేసి మీరు స్పీడ్గా ఓవర్ స్పీడ్ పోయి పోలీసులను తప్పించుకొని పోయి మీ ప్రాణాలకి అలాగే ఎదురుగా వచ్చే ప్రాణాల వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దని ప్రయాణికులకి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఆల్రెడీ వాళ్ళు ఆపినంట, ఆ ఛానల్ చెక్ చేసినట్టు పోయిన తర్వాత.
ఆపలేదు, వెహికల్ ఆపలేదు, ఆపలేదు కాబట్టి ఇదైనది.
కాదు సార్, మీరే బలవంతంగా బారికేడ్ ముందుకు పెట్టారంట, దానివల్లనే యాక్సిడెంట్ జరిగిందని ఇక్కడ అంటున్నారు. దాని మీద ఏమంటున్నారు
అతను దా ఏదైతే వెహికల్ కంట్రోల్ చేయడానికి ఆపినప్పుడు మా పోలీసు వాళ్ళని తప్పించుకొని వస్తున్నప్పుడు కంట్రోల్ చేయడం ఉద్దేశంతో ఆపినాం. అదే విషయంలో కంట్రోల్ చేయలేకపోతే ఎదురుగా వచ్చే వెహికల్ కూడా కలిగి ఏదైనా అవకాశం అవుతున్న ఉద్దేశంతో మా వాళ్ళు లేచి, కానీ అతను ఒకేసారి సడన్ గా ఎక్సిలేటర్ దొక్కి ఓవర్ స్పీడ్ కావడం వల్ల ఇదైనది. అదే ఆయన స్ట్రైట్ గా ఉండి అదే ఉంటే బారికేడ్ తగిలి అక్కడే ఆగుతుంది. ఆయన ఓవర్ స్పీడ్ లో ఉండి దాంతో ఒక్కసారి స్టీరింగ్ తిప్పడం వల్ల వచ్చి చెట్టుకు తగిలింది.
సార్? బలవంతపు బండ్లు ఆపొద్దని మీకు కొన్ని రైట్స్ వచ్చినాయి కదా సార్, మొన్న కోర్టు వల్ల ఆర్డర్ వచ్చింది కదా
మేము బలవంతంగా బండ్లు ఆపట్లేదు.
సార్.
ఆపినప్పుడు చెక్ చేసి వాళ్ళు ఏదైతే ఉన్నదో అది ఖచ్చితంగా వాళ్ళు ఇంటెన్షనల్ గా చేసుకోవాలి. ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ చేసుకోవాలి. అలా ఎవరైతే ఓల్డ్ చలాన్లు ఎక్కువ ఉండి చేసుకోలేని ఉన్న ఉంటుందో వాళ్ళకి సంబంధించినవి ఏదైనా డ్రైవింగ్ లైసెన్స్ కానీ అది కానీ సీజ్ చేసి వాళ్ళని కోర్టు ద్వారా ప్రాసిక్యూషన్ చేయమని చెప్పేసి కోర్టే ఆర్డర్ ఇచ్చింది. కోర్టు ద్వారా ప్రాసిక్యూట్ చేయమని చెప్పేసి ఆర్డర్ ఇచ్చింది. కాబట్టి అది ఏంటంటే మన పబ్లిక్ లో కోర్టు ఇచ్చిన ఆర్డర్ని వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఏమనంటే ఏమైనా ఆ వెహికల్ ఆపినప్పుడు చలన విషయంలో ఏమైనా ఉంటే ఇంటే ఇంటెన్షనల్గా ఏమైనా ఉంటే కట్టుకొని పోరి, ఒకవేళ కట్టుకోలేని సిచ్యువేషన్ కట్టలేని అన్నప్పుడు వాళ్ళని కోర్టులో ప్రాసిక్యూట్ చేయమని చెప్పేసి కోర్టే ఆర్డర్ ఇచ్చింది. కాబట్టి దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ చలనలు ఏమైనా ఉంటే ఓల్డ్ ఎక్కువ ఉంటే దాంట్లో ఎన్నో కట్టుకుంటే మీరు కోర్టు నుంచి ప్రాసిక్యూషన్ లేకుండా ఈజీగా పోతారు. ఒకవేళ కట్టుకోలేని పక్షంలో ఉంటే మేము ఖచ్చితంగా కోర్టుకి అటెండ్ అవుతా అంటే కోర్టు ద్వారా వాళ్ళని ప్రాసిక్యూట్ చేసేసి వాళ్ళు కోర్టుకు వస్తారు. వాళ్ళు కోర్టుకు వచ్చిన తర్వాత కోర్టు మేజిస్ట్రేట్ గారు ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి వాళ్ళు చేసుకుంటారు.
ఇప్పుడు దీని మీద ఏం కేసు బుక్ అవుతుంది సార్?
ఏమి
కేసు బుక్ చేస్తారా ఈ యాక్సిడెంట్ మీద?
అయితే డ్రైవింగ్ లైసెన్స్ ఏదైతే ఉన్నదో డ్రైవింగ్ లైసెన్స్ ఒకసారి చెక్ చేసి దానికి సంబంధించింది లా అండ్ ఆర్డర్ కేసులకి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
అంబులెన్స్ ఆపి.
White linkage.
हाँ हाँ.